ఏం మేము ఆడుకుంటా ఉండొచ్చు కదా, మళ్ళీ చూసొచ్చు.
రా రా రండి మీరు. గీత అవతలకి రండి. గీత అవతలకి పో. గీత అవతలకే పో. రా. ఇంకొకరు అవతల పో, గీత అవతలకి.
గీత అవతలకి రండి.
ఈడుందే ఒకసారి వచ్చే చాలా కాలం
కూర్చోండి, కింద కూర్చోండి.
ఆడ గేట్ అవతల.
వచ్చినాయి సార్ చంద్ర.
Colour dress.
సరే సార్. లడ్డు వాళ్ళ.
పోలీస్ అయిపోయిన రమ్మనంతే మేము చెల్లం.
చప్పిడి నాగార్జున రెడ్డి గారు, కటికం లక్ష్మీరెడ్డి గారు ఇద్దరు ఈ జత యజమానిని శాలువాతో సన్మానిస్తున్నారు. ఫోటో క్యాష్ కొట్టాలి, మరి గట్టిగా చెప్పండి కొట్టాలా? అదే ఎండపోతున్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్పుల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 28 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మార్పుల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి వారి జత 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ బండ రికార్డు 16 రౌండ్లు 4000 అడుగుల. ఏడో జత బయలుదేరి రావాలి. అత్తవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో దాన్లపెంట గజన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ! ఏకా! అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడో కాడి 8 రెడీగా ఉండాలి. ఆహా, ఆహా, ఆహా. ఆ! అంటే పవర్ అనుకున్నారు. ఫైరు! పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది. ఆ! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడో జత వారు గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏకా! ఆ! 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 ఏయ్! ఏమది? నువ్వు ఐలా ఖైలా. హోరా హోరీ. రసవత్తర భీకర పోరాటమే. ఆ!
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! ఆ! ఏకా! ఏ బుల్బుల్! ఆహా! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో లింగారెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారు రాజువారిపేట వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,00,000, రెండు కట్టలు, ఫుల్ కట్టలు, పిన్ను కట్టలు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదు రూపాయలకు 10 రూపాయలకు మా బండి దగ్గర అమ్ముతున్నాం.
కొద్ది విత్తనాలు, టైం పాస్ విత్తనాలు, 5 రూపాయలకు 10 రూపాయలకు మా బండి దగ్గర అమ్ముతున్నాం. సార్, విత్తనాలు, కొద్ది విత్తనాలు, టైం పాస్ విత్తనాలు, 5 రూపాయలకు 10.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 1 నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్పుల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏవో కేక, హా, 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 హా. పుష్ప అంటే బొమ్మనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్పుల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయా?
ఆహాహా!
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు గాండ్లపేట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ జత 16 నిమిషాల 20 సెకండ్లు, జత 14 నిమిషాల 10 సెకండ్లు. గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం 5 నిమిషాలు ఉన్నది.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 87 అడుగుల దూరాన్ని లాగితే 2 కట్టలు 2 కట్టలు లక్ష లక్ష లక్ష. కానీ గ్యారెంటీ చెప్ప వెనకాల ఉన్నారు ఇంకా అతిరథ మహారథులు. 4 నిమిషాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి 87 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు కట్టలు, 2 కట్టలు మీ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్ప వెనకాల ఉన్నారు. 3 నిమిషాలు, 3 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో 87 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాదే. అగ్గి బుస్సు. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాలు ఉన్నది. ఎక్కువ కంగులు లాగితే రికార్డు కూడా పోతుంది. 16 పాత రికార్డు.
కేక, హా, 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 హా. ఆ! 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 కేక! ఆహా! బసవా! సమయం ఒక్క నిమిషం ఉన్నది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రికార్డు కూడా పోయింది. 30 సెకండ్లు. 20. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్పుల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 4918 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 17 రౌండ్లు తిరిగి 18వ రౌండ్లో 168 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది.